TunePocket.com.
4 లక్షలు లాస్ట్.
బ్యాలీకి.
బ్యాలీ అది కూడా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇటు. అందరూ కూడా గవర్నమెంట్ చూసి ఈ రేటు కన్నా ఎక్కువ వాళ్ళు పోటీ పడి కొన్నారు. ఆ పోటీతనాన్ని గవర్నమెంట్ క్లియర్ చేయాలి, అప్పుడే రైతులు మేలు జరుగుతుంది. అలా కాకుండా ఈ ఐటీసీ వాళ్ళతోనూ వాళ్ళ వీళ్ళతోనూ కూడా మీరు కొనులేని చెప్పి కూడా మాకు తెలుస్తుంది. ఇది మానుకొని రైతుల పక్షాన నిలబడి గవర్నమెంట్ పక్షాన ఆ గవర్నమెంట్ సంస్థలు కూడా తీసుకొచ్చి ఒక రేట్ డిసైడ్ చేసి కానీ గవర్నమెంట్ కొంటుంటే న్యాయమైన రేటు పోయినసారి 36,000 ఉంది, కనీసం 33,000 32,000 కానీ గవర్నమెంట్ కొంటే కొంత భాగాన్ని ఆటోమేటిక్గా ప్రైవేట్ వ్యక్తులు ఐటీసీ వాళ్ళు కావచ్చు, ఇంకా వాళ్ళందరూ కూడా దానికన్నా 1,000 2,000 పోటీపడి కొంటారు. అప్పుడు రైతులు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా మీరు ఎక్కడో ఇది రైతులతో నాకేం పని అని చెప్పేసి అమరావతిలో కానీ మీరు పండుకుంటే ఈ రైతులందరూ కూడా ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. అలా జరగకుండా గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్ పక్షాన కూడా పొగాకు కొనాలి, వాళ్ళకి మేలు చేయాలని చెప్పి కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా రైతులు కొనని పక్షంలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అల్లాడిపోతున్నారు. గవర్నమెంటే కోల్డ్ స్టోరేజ్లు కొన్ని కొని కట్టిస్తే మటుకు రైతులు మేలు చేసిన అవుతారు. ఆ పొగాకు అక్కడ పెట్టుకొని రేటు అమ్ముకోవచ్చు. అలా కాకుండా గాలికి వదిలేస్తే మటుకు రైతులకు ఆత్మహత్యలని చెప్పి మీ ద్వారా వారికి తెలియపరుస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా రైతులందరూ అదనపడమాకండి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మేము పెట్టాము. మొన్న వెళ్ళి నేను కొండన్న రైతులు ఒక 10 మంది పోయాం. ఇక్కడ జరుగుతున్న దాని మీద కందుకూరు కాన్స్టిట్యున్సీ కాదు, కనిగిరి కొంత కొండేపు కాన్స్టిట్యున్సీ కూడా బోర్డు ఇక్కడికి వస్తుంది. ఈ రైతుల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను. వారు ఒకటే చెప్పారు, మీరు వెళ్ళి యార్డును బోర్డులు అంతా కూడా మీరు పరిశీలించండి, అధికారులతో మాట్లాడండి, ఎవరైతే కొంటున్నారో ఐటీసీ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు కానీ న్యాయం చేయకపోతే ఒక 10-15 రోజుల్లో నేను వస్తాను, నేను వచ్చి బోర్డు ముందు కూడా టెంట్ వేసి నిలబడి కూర్చొని ధర్నా చేద్దాం, రైతుల పక్షాన పోరాటం చేద్దామని చెప్పి మీ అందరూ కూడా చెప్పమని చెప్పాడు. మీడియా ద్వారా రైతులు కూడా చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా రైతులకు అండగా ఉండి రాబోయే రోజుల్లో గిట్టుబాటు ధర రాకపోతే ఇదే బోర్డులో నిలబడి ధర్నా చేసి మీకు న్యాయం జరిగే విధంగా కూడా చూస్తామని చెప్పి మీ ద్వారా.